నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సిట్టింగ్ స్థానమైనటువంటి సికింద్రాబాద్ లో ఈసారి bjp విజయ అవకాశాలు పైన కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నటువంటి కేంద్ర మంత్రి అలాగే స్టేట్ చీఫ్ గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గడ్డు పరిస్థితి ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయనేది ఇవాళ తాజాగా రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రభావం ఇతర సెగ్మెంట్ల పైన కూడా పడి bjp డబుల్ డిజిట్ లక్ష్య సాధన కష్టం అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే పార్టీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా కిషన్ రెడ్డికి ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే ఇలాంటి పరిస్థితులు ఖచ్చితంగా రాజకీయాల్లో ఏర్పడినాయని కూడా ఖచ్చితంగా చెప్తూ ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ కేటాయింపు అంశమే ఇప్పుడు కిషన్ రెడ్డికి కష్టాలు తెచ్చిపెడుతున్నట్లు కూడా కొంత అర్థమవుతుందని కూడా తెలుస్తుంది. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడినటువంటి వారికి కాకుండా ఇతరులకు టికెట్లు కేటాయించారని ఆ సమయంలో ఆయన పైన నేతలు బహిరంగంగానే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. మరోవైపు bjpలో అదే దుమారం ఇవాళ కూడా కొనసాగుతుంది. సో ఇక పార్టీ కార్యక్రమాలకు కూడా చాలా మంది నేతలు దూరంగా ఉంటున్నారు. టికెట్ దక్కనటువంటి వారందరూ కూడా ఇవాళ సైలెంట్ గా అయిపోగా ఫలితాల అనంతరం కూడా ఇతర నేతలందరూ కూడా ఇవాళ డీలా పడినటువంటి పరిస్థితి bjpలో కొనసాగుతుంది. సో ఇక కార్యకర్తల్లో జోష్ నింపేందుకు రాష్ట్ర పార్టీ సైతం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో కార్యకర్తలు సైతం కొంత నిశ్చేజంగా ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో అసెంబ్లీ సెగ్మెంట్ లో ఒక్క బలమైనటువంటి నేతకు కూడా టికెట్ కేటాయించలేదని, అందుకే గ్రేటర్ పరిధిలో ఒక్క సీటుకే పరిమితం కావాల్సి వచ్చిందని కూడా ఇవాళ bjp కేడర్లో జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి చర్చ. సో ఇక టికెట్ల కేటాయింపుపై ఇప్పటికే కిషన్ రెడ్డి పైన చాలా మంది నేతలు ఆగ్రహంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు ప్రాధాన్యత ఇవ్వడం లేదని పలువురు నేతలు కూడా bjpకి ఇప్పటికే గుడ్ బై చెప్పేందుకు కూడా సిద్ధమైనట్లు కూడా కొంత bjpలోనే నేతల మధ్య టాక్ గా వినిపిస్తుంది. సో ఇక ఈ జాబితాలో ప్రముఖ సినీ నటి జయసుధతో పాటు ఆకుల రాజేంద్ర కూడా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. సో ఇక బండా కార్తిక సైతం తీవ్ర అసంతృప్తితో పార్టీ కార్యక్రమాల్లో ఇప్పటికే పూర్తి స్థాయిలో పాలు పంచుకోవడం లేదని కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే గతంలో సికింద్రాబాద్ లో బండారు దత్తాత్రేయ ఓటమికి కూడా క్యాడర్ సహకారం లేకపోవడమే కారణం అనేది కూడా ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. సో ఇక కిషన్ రెడ్డి విషయంలో కూడా మళ్ళీ ఆ సీన్ రిపీట్ అవుతుందనే చర్చ కూడా కొనసాగుతోంది. సో మొత్తం మీద ఇక రెండు వేల పద్దెనిమిదిలో అంబర్పేట అసెంబ్లీ నుంచి పోటీ చేసినటువంటి కిషన్ రెడ్డి ఓడిపోవడం జరిగింది. తర్వాత మోడీ చరిష్మాతో పాటు కొంత సింపతి కూడా కొంత గిటాన్ అయింది. దీంతోనే సికింద్రాబాద్ ఎంపీగా కూడా కిషన్ రెడ్డి గతంలో గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే ఈసారి కూడా మోడీ చరిష్మాతో పాటు అయోధ్య రామ మందిర అంశం కూడా కొంత కలిసి వస్తుందనేది కూడా కొంత ఆయన కూడా వ్యక్తిగతంగా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధించాలని తీవ్ర ప్రయత్నాలు bjp పార్టీ చేస్తోంది. మరోవైపు కాంగ్రెస్ నుంచి ఆయనకు తీవ్రమైనటువంటి పోటీ కూడా నెలకొన్నటువంటి మాట కూడా ఉంది. సో ఈ తరుణంలో డబుల్ డిజిట్ సాధ్యమవుతుందా లేదా అనే చర్చ ప్రధానంగా ఉంది. సో ఇక ఒక్క స్థానం కూడా దక్కించుకున్నటువంటి bjp secenderabad పార్లమెంట్ పరిధిలో మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ ఉండగా ఒక్క స్థానంలో కూడా bjp విజయం సాధించలేకపోయింది.
సో ఇక గ్రేటర్ పరిధిలో కేవలం ఒక్క సీటుకే పరిమితమైనటువంటి bjp అయితే గతంలో పోల్చుకుంటే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓటు బ్యాంక్ పెరిగిందని కూడా కొంత bjp నేతలు చెప్పుకుంటున్నటువంటి మాట. సో ఇక ఈ అసెంబ్లీ ఎన్నికల్లో bjpకి ముషీరాబాద్ సెగ్మెంట్ లో ముప్పై ఐదు వేల నాలుగు వందల ఇరవై మూడు, అలాగే సికింద్రాబాద్ లో ఇరవై ఐదు వేల రెండు వందల రెండు, అంబర్పేటలో నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, ఖైరతాబాద్ లో ముప్పై ఎనిమిది వేల తొంభై నాలుగు, అలాగే జూబ్లీహిల్స్ లో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు, సనత్ నగర్ లో ముప్పై వేల ఏడు వందల ముప్పై, అట్లాగే నాంపల్లిలో పదకొండు వేల చిల్లర ఓట్లు పోలైనటువంటి పరిస్థితి. మొత్తం రెండు లక్షల పదహారు వేల నాలుగు వందల పది ఓట్లు వచ్చినట్టుగా చెప్పుకోవాలి. సో ఇందులో రాజ్యసభ సభ్యుడు అయినటువంటి లక్ష్మణ్ సెగ్మెంట్ అయినటువంటి ముషీరాబాద్, కిషన్ రెడ్డి సెగ్మెంట్ అయినటువంటి అంబర్పేటతో పాటు ఖైరతాబాద్ లో కూడా గెలుస్తామని bjp అంచనాలు వేసుకుంది. అయితే విజయం సాధించలేకపోయింది ఏ ఒక్క సెగ్మెంట్ లో కూడా. సో గత పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డికి మొత్తం ఓట్లు చూస్తే మూడు వేల మూడు లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఓట్లు వచ్చాయి. అయితే నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్ బ్యాంక్ ఆయన సాధించుకోగలిగారు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ చరిష్మా, అయోధ్య రాముడి జపం ఎంత మేరకు ఉపయోగపడుతుంది అనేది కొంత చూడాలి. మొత్తం మీద కిషన్ రెడ్డి అయితే మాత్రం ఆశలు తీవ్ర స్థాయిలో పెట్టుకున్నటువంటి నేపథ్యంలో మరి కొంత గెలిచేందుకు కొంత కష్టతలు కష్టంగా ఉంది అనేది అంచనాలు, విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఇవాళ ప్రధానంగా అయోధ్య రామ మందిర అంశం, మోడీ చరిష్మా మాత్రమే కిషన్ రెడ్డి కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద bjp డబుల్ డిజిట్ సాధ్యమా అసాధ్యమా అనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. మొత్తం మీద bjp అయితే మాత్రం ప్రధానంగా తెలంగాణ ప్రాంతం మీద ఫోకస్ చేస్తున్నప్పటికీ కూడా కొంత అయోధ్య రామ మందిరం అంశమే ఒక్కటే కొంత కాపాడుతుందని మాత్రం ఖచ్చితంగా నమ్ముతుంది. మొత్తం మీద కిషన్ రెడ్డి ఇవాళ అదే సికింద్రాబాద్ లో పోటీ చేస్తారా లేదంటే ఇతర సెగ్మెంట్ల పైన ఏమన్నా కన్నేస్తారా? ఎందుకంటే ఇక్కడ కొంత గెలుపు కొంత కష్టంగా మారినటువంటి నేపథ్యంలో మరి ఇతర పార్లమెంట్ సెగ్మెంట్ల మీద ఏమన్నా కొంత కిషన్ రెడ్డి ఫోకస్ చేస్తున్నారా అనే చర్చ కూడా జరుగుతుంది. ఆయన ఇతర పార్లమెంట్ల పైన కూడా కొంత కన్నేసినట్టు కూడా కొంత చర్చ bjpలో జరుగుతుంది. మరోవైపు కొంత క్యాడర్ సహకారం కూడా ఖచ్చితంగా కిషన్ రెడ్డికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా గెలవాలంటే. లేదంటే మాత్రం ఖచ్చితంగా కిషన్ రెడ్డికి ఈసారి గెలుపు అంత సునాయాసం కాదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.